హాయ్, హలో, Suparna life స్టైల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ రాగి వెజ్ సూప్. చూసారా ఎంత బాగుందో? మనం రాగి జావ తాగమంటే అందరు ఇంట్రెస్ట్గా తాగరు కదా, కానీ ఇలా చేసి ఇచ్చి చూడండి ఎంత బాగా తాగుతారు. దీన్ని తయారు చేయటం కోసం ప్యాన్ పెట్టి అందులో ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని ఇవి చిటపటమనగానే ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసి ఇందులో వేసుకొని సన్నని సెగ మీద ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగుతూ ఉన్నప్పుడే మనం మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ కూరలన్నిటినీ సన్నగా కట్ చేసి వేసుకుందాం. సూపుకి ఆ కూర ఈ కూర అని ఏముండదు, ఏముంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్యారెట్ ఒక కప్పు వేసి కొంచెం వేగాలి. ఇది ఇవి వేగుతూ ఉన్నప్పుడు దీనిలో మళ్ళీ మనం కట్ చేసుకున్న క్యాలీఫ్లవరు, మిగిలినవి ఇందులో ఇవే కాకుండా క్యాబేజీ, తర్వాత క్యాప్సికమ్ కానీ, ఉల్లికాడలు, పుదీనా, పాలకూర లాంటివి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. వాటిని కూడా వేసుకోవచ్చు. ఇది బ్రోకలీ. బ్రోకలీలో మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చూసాం కదా లాస్ట్ వీడియోలో. ముఖ్యంగా చిన్నపిల్లల్లో నులి పురుగుల్ని చంపే గుణం ఉందని తెలుసుకున్నాం కదా. కంపల్సరీగా పిల్లలకు సూప్ చేసేటప్పుడు మాత్రం ఈ బ్రోకలీని తప్పకుండా వేస్తూ ఉండండి. ఇవన్నిటిని సన్నటి సెగ మీద మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. దీనికి అన్నిటికీ సరిపడేంత సాల్ట్ వేసుకుందాం. సూపుల్లో ఎక్కువ సాల్ట్ పట్టదు కదా, కొంచెం సాల్ట్ వేసి ఉడికిన తర్వాత ఇందులో ఇవి మునిగే వరకు వాటర్ పోసేసి మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇది రాగి పిండి, మనం టేబుల్ స్పూన్తో అయితే నాలుగు టేబుల్ స్పూన్లు అవుతుంది. నాలుగు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. రాగుల్ని మనం ఒక రోజంతా నానబెట్టేసి పిండి పట్టుకునే జల్లెల్లో పోసి రాత్రి అంతా ఉంచితే తెల్లవారేటప్పటికి చక్కగా మొలకలు వస్తాయి. దాన్ని ఎండబెట్టేసి పౌడర్ చేసుకుంటే మనకు మంచి ప్రోటీన్ లభిస్తుంది. ఈ రాగి పిండిలో నీళ్లు పోసి కలిపేసి ముక్కల్లో వేసేద్దాం. అదే చిన్నపిల్లలకి సూప్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఈ ముక్కలన్నింటినీ స్మాష్ చేయండి. లేదంటే మిక్సీ జార్లో వేసి ఒక్కసారి మిక్సీ తిప్పి పోసేస్తే సూపుకు మంచి రుచి కూడా వస్తుంది. అప్పుడు స్మూత్గా అయిపోతాయి కదా. ఇప్పుడు ముక్కలన్నీ ఉడికిపోయినాయి. దీనిలో మనం డ్రైడ్ జింజర్ పౌడర్ కొంచెం, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది దంచుకున్న మిరియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, వీటన్నిటిని వేస్తే సూపు మంచి రుచిగా వస్తుంది. అంతేకాకుండా rich calcium, protein, high fibre ఉన్న ఈ సూపుని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.